Praneeth Rao phone tapping వ్యవహారంలో కొత్త కోణం వెలుగు చూసింది. Real estate, pharma, software company యజమానుల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్టు Praneeth Rao వెల్లడించారు. ప్రతిపక్ష నేతలతో టచ్లోకి వెళ్లిన రాజకీయ వ్యాపారవేత్తలను Praneeth Rao గ్యాంగ్ బెదిరించింది. వ్యాపారవేత్తల వాయిస్లను వారికే వినిపించి బెదిరింపులకు పాల్పడ్డారు. ఆడియోలు బయటికి రాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీకి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బెదిరింపు ఆడియోలను వ్యాపారుల ముందు పెట్టి ఎలక్టోరల్ బాండ్స్ ని వారితో Praneeth Rao అండ్ గ్యాంగ్ కొనుగోలు చేయించింది. గత కొన్నేళ్లుగా అత్యధికంగా బీఆర్ఎస్కి ఎలక్టోరల్ బాండ్స్ ను వ్యాపారులు వ్యాపారులు కొనుగోలు చేశారు. మరోవైపు Praneeth Rao ఫోన్ ట్యాపింగ్ లో రవిపాల్ అనే వ్యక్తి కీలకంగా మారారు. ఎస్ఐబికి టెక్నికల్ కన్సల్టెంట్ గా రవిపాల్ వ్యవహరించారు. రవిపాల్ నేతృత్వంలోనే ట్యాపింగ్ డివైజ్లను తీసుకువచ్చినట్లు పోలీసులు గుర్తించారు. కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా నేరుగా ఓ సాఫ్ట్వేర్ కంపెనీ పేరుతో ఇజ్రాయెల్ నుంచి డివైజ్లను దిగుమతి చేసుకున్నారు. ఇందుకు ప్రతిఫలంగా రవిపాల్కి పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలను ఎస్ఐబి చెల్లించింది. రవిపాల్, ప్రభాకర్ రావు కలిసి అధునాతన డివైజ్లను దిగుమతి చేసుకున్నట్లు పోలీసులు నిర్ధారించారు. మూడు వందల మీటర్ల పరిధిలో మాట్లాడే మాటలను నేరుగా వినపడే డివైజ్లను వారు తీసుకువచ్చారు. రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలో ఆఫీస్ తీసుకుని డివైస్ ని ఏర్పాటు చేశారు రవిపాల్. రేవంత్ రెడ్డి ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు Praneeth Rao, రవిపాల్ విన్నట్లు గుర్తించారు. దీంతో కేసులో కీలకంగా మారిన రవిపాల్ను ప్రశ్నించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు.
మరింత సమాచారం మా ప్రతినిధి నిర్మల అందిస్తారు. నిర్మల, తవ్వే కొద్దీ Praneeth Rao కేసులో కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి, కొత్త కొత్త పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా రవిపాల్, ప్రభాకర్ రావుల పేర్లు వినిపించాయి. అసలు ఏంటి అప్డేట్స్?
అవును సంతోషి, ఎందుకంటే Praneeth Rao కేసులో మాత్రము చాలా అంటే చాలా కీలకంగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. కొత్త మలుపులు కాదు, ఇంకా చాలా మంది కూడా, ఒక్కొక్కరే కాదు ఇంకా చాలా మంది కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మళ్ళీ రవిపాల్ అనే వ్యక్తి కూడా ఈ కేసులో బయటపడడం కూడా ఇది చాలా ఇది అని కూడా చెప్పుకోవచ్చు, గమనార్హం అని కూడా చెప్పుకోవచ్చు. అదే విధంగా ఈ రవిపాల్ అనే వ్యక్తి ఆ Praneeth Rao కి చాలా అంటే చాలా దగ్గరగా ఉండి కూడా ఆ ప్రతి పనిలో కూడా, ప్రతి ఫోన్ ట్యాపింగ్ లో కూడా తను సహాయం చేసినట్టుగా కూడా నిర్ధారణ అయ్యింది, నిర్ధారించారు కూడా. అదే విధంగా రవిపాల్ అనే ఈ రవిపాల్ అనే వ్యక్తి ఆ అతని నేతృత్వంలోనే ట్యాపింగ్ డివైజ్లను అయితే తీసుకున్నట్లుగా కూడా ఆ సమాచారం ఉంది. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వ అనుమతి లేకుండానే ఈ ట్యాపింగ్ డివైస్ ని తీసుకొచ్చారని కూడా ఉంది. అదే కాకుండా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పేరుతో ఇజ్రాయెల్ నుంచి ట్యాపింగ్ డివైజ్లను దిగుమతి చేసుకున్నారు ఈ రవిపాల్ అలాగే Praneeth Rao ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా. కానీ ఇదంతా కూడా వీళ్ళిద్దరు కూడా ఇదంతా ప్రభాకర్ రావు కనసాయిగల్లోనే చేసినట్టుగా కూడా ఉంది, నిర్ధారణ అయింది. అదే కాకుండా ఈ Praneeth Rao, ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో ఈ ప్రభాకర్ రావు ఇప్పుడు ఆ పోలీసులకి అంతు చిక్కనంత దూరంలో కూడా తను పరారీలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వాళ్ళు అజ్ఞాతంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనే సమాచారం కూడా ఇంకా పోలీసులకు అంతు చిక్కడం లేదు. కానీ వీళ్ళిద్దరికి మాత్రము కేసు ఫైల్ చేసి కూడా ప్రభాకర్ రావునికి ప్రభాకర్ రావుని వీళ్ళకి కోర్టుకు హాజరు హాజరు కావాలని కూడా నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. వీళ్ళు చేసిన స్కామ్ ఎంత పెద్దగా ప్లానింగ్ లో ఉంది అని అంటే మూడు వందల మీటర్ల పరిధిలో కూడా మాట్లాడే ప్రతి మాటను కూడా వీళ్ళు నేరుగా విని డివైజ్లను తీసుకొచ్చి రేవంత్ రెడ్డి ఇంటి ముందు కూడా వాళ్ళు ఫిక్స్ చేసినట్టుగా కూడా సమాచారం ఉంది. అదే విధంగా రేవంత్ రెడ్డి పర్సనల్ విషయాలన్నీ కూడా, వాళ్ళ బంధువుల విషయాలు కూడా అన్ని కూడా వాళ్ళు ఎక్కడ ఫోన్లు చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరితో ఏ కాంటాక్ట్ లో ఉన్నారు, వాళ్ళు ఈ రాజకీయ నేతలతో ప్రతి కాంటాక్ట్ ప్రతి కాంటాక్ట్ ను కూడా వీళ్ళు ట్రేస్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ ట్రేస్ చేసి కూడా ఈ లావాదేవీల విషయానికి వస్తే ఈ లావాదేవీలను కూడా వాళ్ళు ఎక్కువగానే వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తూ కూడా చేయడం జరిగింది, లావాదేవీలు కూడా నడిపించడం జరిగిందని కూడా తెలుసు. అదే కాకుండా ఇప్పుడు భుజంగరావు తిరుపతన్నలను కూడా పది రోజుల కస్టడీ అయితే హైకోర్టు నాంపల్లి కోర్టు అయితే వాళ్ళకు విధించింది. కానీ ఇప్పుడు బంజారా హిల్స్ పోలీసులు నిన్న నాంపల్లి కోర్టులో మాత్రం పిటిషన్ వేయడం జరిగింది. ఎందుకంటే విచారణ నిమిత్తము వాళ్ళని కస్టడీకి అప్పజెప్పాలి అని చెప్పి కూడా భుజంగరావుని, తిరుపతన్నల్ని ఇద్దరిని కూడా కస్టడీకి అప్పజెప్పాలని బంజారా హిల్స్ పోలీసులు అయితే వాళ్ళు కోరడం జరిగింది కోర్టుని. అదే విధంగా మరి ఈ రోజు తీర్పు రానుంది. ఆ ఆ నిర్ణయం మీదనే, వాళ్ళు వేసిన పిటిషన్ మీదనే ఈ రోజు మరి నాంపల్లి కోర్టు వాళ్ళని కస్టడీకి ఇస్తుందా లేకపోతే మళ్ళీ రిమైండింగ్ కి తరలిస్తుందా అనే దాని మీద కూడా మనము వేచి చూడాల్సి ఉంది. అంతేకాకుండా వీళ్ళు చేసిన ఈ ట్రాపింగ్ విషయంలో మాత్రము ఆరు హార్డ్ డిస్క్లను మాత్రం సొంతం చేసుకొని అవి రీట్రైవ్ చేయడానికి కూడా పోలీసులు ఎంతగానో కృషి చేస్తున్నారు. కానీ అవి రీట్రైవ్ ఇంకా అవ్వలేదు కూడా. కానీ ఇంకా హార్డ్ డిస్క్లు వికారాబాద్ జిల్లా అడవుల్లో పడేసినట్టుగా కూడా శిఖలాలను అయితే పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. కానీ ఆ వికారాబాద్ లో చేసుకున్న హార్డ్ డిస్క్ ఆ శిఖలాలను కూడా వీళ్ళు రీట్రైవ్ చేయడానికి కూడా పోలీసులు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇంతవరకు డీటెయిల్స్ అయితే బయటికి, ఎందుకంటే అంత పనికి రాకుండా కూడా వీళ్ళు ధ్వంసం చేయడం కూడా జరిగింది చాలా పెద్ద ప్లాన్ తో. కానీ ఇక్కడ ఇంకా కొంతమంది ముఖ్య నేతల ఈ పేర్లు బయటకు వస్తున్నాయి, బీఆర్ఎస్ ముఖ్య నేతలు. అందులో ఇద్దరు నేతలు మాత్రము కీలకమైన ఇద్దరు కీలక బీఆర్ఎస్ నేతలు ఉన్నారని కూడా తెలుగు సమాచారం ఉంది. కానీ ఆ సమాచారం మేరకు వాళ్ళు ఎవరు ఏంటి అనే పేర్లు అయితే ఇంకా బయటకైతే వెల్లడించలేదు. అవి కూడా వాళ్ళు ఎవరు ఏంటి అని కూడా బయటికి తీసే ప్రయత్నంలో, వెలికి తీసే ప్రయత్నంలో పోలీసులు ఉన్నారని కూడా సమాచారం ఉంది. అదే కాకుండా ఈ భుజంగరావు అనే వ్యక్తి, ఇప్పుడు అరెస్ట్ అయిన Bhujanga Rao మాత్రము ఆ ఎర్రబెల్లి దయాకర్ రావుకి స్వయాన దగ్గర బంధువు కావడంతో బీఆర్ఎస్ హస్తం చాలా ఉందని కూడా చెప్పుకోవచ్చు Santosh.
Okay, yes right Nirmala, thank you.